మేము పొద్దున్న కష్టం చేసుకొని బత్తోళ్ళం, బస్సులు ఎక్కే బతావా? బస్సు బంద్ చేయాలి. ఎవరికి పెట్టిండు బస్సు?
ఆ?
ఎవరిని పెట్టిండు బస్సు? హైదరాబాద్లో తిరుగుతారు బస్సు.
ఆ.
ఈ ఊర్ల పొంటి కష్టం చేసుకొని బత్తోళ్ళకి ఏం బస్సు?
ఉమ్.
వ్యవసాయం చేసుకుంటా ఊర్ల పంట తిరుగుతామా?
ఊకే ఊర్ల పొంటి తిరిగితేనే బతాం అయ్యా.
ఆ. మీకు ఆదాయం కలుగుతుందట ఫ్రీ బస్సు.
ఏం ఆదాయం? ఆడికిడి తిరుగుడు ఆదాయమేనా?
ఆ.
కడుపులో బువ్వ ఉత్తనే వస్తుందా? బస్సు ఎక్కి తిరగంగానే వస్తుందా అయ్యా?
ఆ. ప్రభుత్వం మహిళల కోసం మీకోసం పెట్టినప్పుడు
మహిళల కోసం పని లేక పెట్టిండు మహిళల కోసం.
ఆ.
ఎందుకు ఇంత మోగోని కిలో లేకుండా అయిపోతుంది.
పని లేక పెట్టారు.
ఎవతో ఒకటి చెప్పినట్టు వింటాడు. ఓడోడు ఊ అన్న బస్సు ఎక్కడైనా, ఆ అన్న బస్సు ఎక్కడైనా విధంగా పోతుంది.
ఆ.
ఇంత ఇద్దరు వాళ్ళు మొగలు ఎడబాపినట్టే ఉంది. కానీ ఈ ప్రభుత్వం ఏం మంచలేదు.
అంతేనా?
అంతకాకుండా ఏముంది?
మహిళలను గౌరవంగా చూసుకుంటామన్నారు కదా.
గౌరవంగా అంటే ఏమిటికి గౌరవంగా? ఫ్రీ బస్సు పెట్టే గౌరవమా?
ఆ. మీకు మహిళలకి కళ్యాణ లక్ష్మితుల బంగారం ఇస్తారు అంటున్నారు.
కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం లేదు, ఇంకా
మహిళలకు 2500 ఇస్తా అని చెప్పారు.
200 లేవు, 1000 లేవు నాయన. 1000 రాలే ఇంకా.
ఆ.
ఇంకెన్నడు ఇస్తాడో ఎట్ట చేస్తాడో కానీ ఇంకా 1000 రాలే.
ఆ. ఇంకా ఇంతవరకు రాలేదు.
ఏది రాలే.
ఆ.
ఇంకా ఆయన kcr అన్న 1,00,000 రూపాయలు ఎత్తానన్నాడు, వేసిండు. కానీ ఈ 1000 రాలే ఇంకా.
ఆ. రుణమాఫీ చేసిరుగా 2 లక్షల వరకు.
రుణమాఫీ చేసిండు, చేసిన మాట అయినాయి, మాకు ఉన్నది అయింది.
ఆ. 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 ఆ.
రుణమాఫీ చేసిన వాళ్ళకు మాకు అయింది అయ్యా.
ఆ.
కానీ ఇక ఈ ఫ్రీ బస్సే బాగాలేదు, బాగాలేదు.
ఫ్రీ బస్సే బాగాలేదు. ఆ. ఏం చేస్తే మంచిగా ఉంటుంది అంటావు మరి?
ఇక ఫ్రీ బస్సు బంద్ చేయాలి.
ఆ.
ఏది చేసినా కానీ ఫ్రీ బస్సు బంద్ చేయాలి. ఈయనది కూడా కొన్ని రోజులు నడవనియాలి. కానీ నడిచినాక ఈయనది రాంగ రాంగ ఎట్లయిద్దో కానీ ఈ ఫ్రీ బస్సు అయితే బంద్ చేయాలి ముఖ్యంగా.
ఆ. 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 ఫ్రీ బస్ వల్ల మీకు ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
ఆ.
అదేదో అందరికీ ఛార్జ్ తక్కువ చేస్తే బాగుంటుండే మొగోళ్ళ కాడలకు. ఈ వేస్ట్ ఈ ఫ్రీ బస్సు.
ఆ. ఉమ్.
మేమేం కొట్టుకోవాలి, ఆయన గెలిపించి కూడా వేస్ట్. గెలిపించినాక ఓ మాట, గెలిపే ముందుకు ఓ మాట.
ఎందుకు అట్లా అంటున్నారు?
ఎందుకంటే ఫ్రీ బస్ అని ఓన్ కోసం పెట్టిండు, కొట్టుకొని చేస్తున్నాం ఆడోళ్ళు. ఆ బస్సు ఎక్కనీకి వస్తలే, దిగనీకి వస్తలే. ఒకప్పుడు పని చేసి కూడా ఊర్లో పట్ట వచ్చి పని చేసుకొని మళ్ళీ రివర్స్ పోవచ్చు.
ఆ.
ఇప్పుడు ఎక్కనికి సాంచలేదు, బస్సు ఆపితే కూడా ఆపుతలేరు, ఆపుతలేరు, ఇలువ ఇస్తలేరు ఆడోళ్ళకి ఈ బస్సు వాళ్ళు కూడా.
ఆ. ఆ.
వేస్ట్ ఈ ఫ్రీ బస్సు కూడా వేస్ట్గా పెట్టి.
మహిళలకు ఆదాయం మిగులుతుంది అంటారు కాక.
అదే మిలుగుతుందా?
ఆ.
వేరే బస్సు పైసలు పెట్టుకుని ప్రైవేట్ బస్సు ఎక్కువస్తాను మేము కాళ్ళ నొప్పులకు.
ఆ.
మిలుగుతలేదు, ఇంకా ఎక్కువనే ఖర్చు అవుతుంది, ఎక్కువనే అవుతుంది, డబ్బులు ఎక్కువనే ఖర్చు అవుతున్నాయి.
ఎక్కువనే ఖర్చు అవుతున్నాయా?
ఇప్పుడు వేరే ప్రైవేట్ బస్సు ఎక్కితే ఆ మేడిపల్లి నుంచి ఉప్పల్ నుంచి జనగాం వరకు 160, 180 ఇట్లా తీసుకుంటారు.
ఆ. ఆ.
మళ్ళీ అదే ఫ్రీ బస్సు ఆపుతురా? మేడిపల్లి ఆపలేదని ఆపుతలేరు, ఏడ ఆపుతలేరు.
ఆ. అది మీకోసం పెట్టారు కదా, మీరు యూజ్ చేసుకోకపోతే ఎట్లా?
మా కోసం పెట్టలే, కొట్టుకోవడానికి పెట్టిండు.
అయ్యో.
పని చేసుకుంటే బత్తల్లో బస్సు ఎక్కితేనే బతామా అయ్యా?
మేమేం కొట్టుకొని సావాలని పెట్టిండు. కానీ ఆయనకు ఈ ఫ్రీ అని వేస్ట్, అది
బస్సులో తిరిగితేనే బత్తరా?
ఆ.
పెట్టడం వేస్ట్. అది ఏమి మాకే గాసు రాలేదు ఇంతవరకు, ఏ గ్యారెంటీ రాలేదు.
ఆ, 6 గ్యారెంటీలు వస్తున్నాయా మరి?
ఈ బస్సు ఒకటి పెట్టింది, అది మేము కొట్టుక చేస్తున్నాం అంతేగాని ఏది లేదు.
ఆ!
ఆ సన్న బియ్యం అని ఇది ఒక్క నెల ఇచ్చినట్టురు, ఇంకా మేము తెచ్చుకోలేదు, టైం కుదరక ఇచ్చిరంట, మేమైతే తెచ్చుకోలే, ఇంకా తెచ్చుకోవాలి మరి.
కళ్యాణ్ ఆ! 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 సిలిండర్ రావట్లేదు.
రావట్లేదు, కరెంట్ లేదు, ఏది లేదు.
ఫ్రీ కరెంట్ కూడా. ఎందుకు మీరు అంటే మీరు అప్లై చేసుకోలేదా?
చేసినాం కానీ ఇక వస్తుందో వస్తలేదో ఇక నాకైతే తెలియదు. అలా ఎక్కువ వస్తే కట్టుకుంటాం, 200 దాటితే కట్టుకోవాల్సిందే.
ఆ!
200 కంటే ఎక్కువ కాలేదా? ఇప్పుడు ఎండాకాలం ఫ్యాన్లు వేసుకుంటాము, కూలర్ పెట్టుకుంటాము.
అవును. అవును.
ఆయన ఏమి ఫ్రీ పెట్టాలి 200.
ఆ!
ముసలోళ్ళకైతే అవసరం వస్తుంది, మానసుంటోళ్ళకి పనికిరాదు ఆ ఫ్రీ కరెంటు, పిల్లలు ఉంటారు.
ఆ! మీరు చూస్తున్నారు అక్క, ఎన్నికల ముందు చాలా హామీలు ఇచ్చారు. మరి అమలు అవుతున్నాయా?
నాకు తెలిసి ఏది లేదు, ఒక బస్సు తప్ప.
బస్
మా అసుంటోళ్ళకైతే బస్సు తప్ప ఏది లేదు.
ఆ!
ఆ బస్సు కూడా మేము ఎక్కట్లేము, ఎందుకంటే ఎక్కనిస్తలేరు కూడా, ఆపుతలేరు కూడా.
ఆ! ఆ! ఆ!
కొట్టుకొని కొట్టుకొని చాలా మేమే అంతే.
ఆ! అంటే ఫ్రీ బస్ వల్ల మీకు లాభం ఏం లేదు.
లాభం ఏం లేదు, ఏం లేదు.
మరి ప్రభుత్వం చాలా గొప్పగా చెప్తుందిగా.
అది వేస్ట్, కాంగ్రెస్ వేస్ట్.
వేస్టా? అంత మాట అన్నావక్క, మీరు మహిళలు ఎట్లా అంటున్నారు?
వేసినాం, మేమే కొట్టుకొని చేస్తున్నాం, <laughs> వేస్ట్.